నెక్స్ట్ కలెక్షన్ అండి, డిమాండెడ్ కలర్ కాంబినేషన్లో మరో అవుట్ఫిట్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్లో వచ్చిన అవుట్ఫిట్స్ అయితే ఫుల్ ఫుల్ డిమాండ్ అయితే అవుతున్నాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకి గరారా చూద్దాం ఫస్ట్. ఇది వచ్చేసి మనకి గరారా అయితే వస్తుంది. కింద మనకి ఈ విధంగా వర్క్ కూడా వస్తుంది అనమాట. సో గరారాస్ మార్కెట్లో ప్రైస్ చాలా ఉంటున్నాయంట. చాలా మంది అమ్మాయిలు కమెంట్ చేస్తున్నారనమాట, మాకు బయట ఇట్లా 2000 3000 అలా చెప్పారు, మేము షోరూమ్స్కి వెళ్తే ఇక్కడ చాలా రీజనబుల్లో ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. నిజంగానే రీజనబుల్. సో లైవ్ ఎక్స్పీరియన్స్ మీకు కూడా అయింది కదా, నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. సో ఇదంతా మనకి కట్ వర్క్ లో లేస్ అనమాట. కట్ వర్క్ లేస్ కూడా ఉంది దుపట్టాకి. యోక్ పార్ట్ వచ్చేసి చక్కగా ఈ విధంగా జర్దోసి వర్క్ అండ్ హ్యాండ్ కూడా కంప్లీట్ వర్క్ అనేది వచ్చేసింది. సో ఈ కలర్ కాంబినేషన్ అందరికీ తెలిసిందే కదా, ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అన్నమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. గరారాస్ బయట చాలా కాస్ట్లీ, మన దగ్గర చాలా reasonable. Top, dupatta and bottom, complete 3 piece set.
So next collection చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి party wear 3 piece set అన్నమాట. సో ఇది ఏంటంటే ఫుల్ స్టైలిష్ గా ఉంది అండ్ క్వాలిటీ చాలా బాగుందండి. యాక్చువల్గా ఇది వచ్చి bottom part heavy palazzo and top and dupatta, top with dupatta అన్నమాట. సో క్లియర్ గా చూడండి. సో ఇది బాటమ్ పార్ట్ హెవీ ప్లాజోలో వచ్చింది, ఒకసారి పట్టుకో. అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ వచ్చేసి కంప్లీట్ జరీతో అయితే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా చూడండి చాలా బాగా వచ్చింది. సో దుపట్టా కూడా గ్రాండ్ గా ఒక పట్టు ఫ్యాబ్రిక్ తో, సో జరీ అయితే పట్టు వచ్చింది విత్ బూటీస్ వచ్చాయి. అండ్ ఇది కూడా మంచి పట్టు ఫ్యాబ్రిక్ తో వచ్చేసి, సో కింద జరీతో వచ్చి నెక్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్ వచ్చిందండి. చాలా చాలా క్లాసీగా ఉంది డ్రెస్ అయితే, with palazzo, with heavy palazzo. Wow, చాలా బాగుంది కదా. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ కాటన్ ఐటమ్ అండి. సో ఇది వచ్చేసి మల్ కాటన్ వస్తుంది, ఫుల్ సాఫ్ట్ ఉంటుంది. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, వర్క్ లో ఉంది చూడండి, ఆలియా కట్ వర్క్ లో ఉంది. 3/4 హ్యాండ్స్ కి కూడా వర్క్ అనేది ఇచ్చారు. సో కింద వచ్చేసి కింద కూడా మీకు వర్క్ ఉంది. సాఫ్ట్ కాటన్ అండి, మంచి సాఫ్ట్ కాటన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి ఫ్రాక్ స్టైల్. సో మనకి ఇది వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ లాగా. సో దీనికి వచ్చేసి దుపట్టా, మంచి cotton dupatta, summer special item అని చెప్పుకోవచ్చు. సో కాటన్ దుపట్టా, దుపట్టా కూడా లాంగ్ ఉంది. సో మీరు ఒకసారి దుపట్టా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా కంప్లీట్ గా మనకి 2 పీస్ సెట్ అండి, 2 piece set cotton item.
ఈ విధంగా 2 పీస్ సెట్ కాటన్ ఐటమ్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మంచి smooth cotton item, mul cotton item. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి lavender special 3 piece set అండి. సో లావెండర్ ఇందులో యాక్చువల్గా ఫస్ట్ టైం మనకి 4 కలర్స్ వచ్చాయి కదా. లావెండర్ మాత్రం హెవీ డిమాండ్, హెవీగా అడిగారు. సో దానికోసం అసలు నార్మల్గా అయితే చెయ్యరనమాట. 4 కలర్స్ ఉంటే డెఫినెట్గా 4 కలర్స్ స్టార్ట్ చేస్తారు. బట్ మన కస్టమర్స్ కోసం హెవీగా ఆర్డర్ ఇచ్చేసి మనం స్పెషల్గా చేపించుకున్నటువంటి ఐటమ్ అనమాట. సో 3 పీస్ సెట్ మనకి ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది అండ్ ఇది వచ్చేసి మనకి top. So and bottom part కూడా చూసుకున్నట్టయితే బాటమ్ పార్ట్ కూడా ఉంది చూడండి విత్ వర్క్ తో. సో మనకి ఇక్కడ మనకి థ్రెడ్ వైట్ కలర్ లో ఏదైతే కనిపిస్తుందో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. హ్యాండ్స్ కి కూడా వర్క్ వచ్చింది అండ్ యోక్ పార్ట్ కూడా చాలా బాగా చేశారు కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. సో కింద డ్రెస్ కి కూడా ఒక thread colour white colour computer work ఉంది అండ్ బాటమ్ పార్ట్ కి కూడా కంప్యూటర్ వర్క్ ఉంది అనమాట. సో మంచి ఫ్లవర్ బంచెస్ తో ఇచ్చారు, చాలా సూపర్ గా ఉంది కదా. 3 పీస్ సెట్ క్వాలిటీ చాలా బాగుంటది. రేయాన్ మిక్స్డ్ కాటన్ క్వాలిటీ గురించి అయితే అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది అండ్ సైజెస్ కూడా చాలా బాగా వస్తాయండి. నేను జస్ట్ ఎం సైజే వేసుకున్నాను, ఎమ్ కూడా నాకు లూజ్ అయింది. చాలా బాగుంటాయి, సైజెస్ కూడా చాలా బాగా వస్తాయి. హెవీ క్వాలిటీలో ఉంటుంది. Complete party wear item, 3 piece set. 3 piece set చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, చెక్ చేయండి. సో డ్రెస్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచి కలర్ అండ్ లావెండర్ స్పెషల్, చాలా మంచి కలర్ అనమాట. సో చూసారు కదా, చాలా సూపర్గా ఉంటుంది. వేసుకున్నా సరే చాలా మంచి లుక్ వచ్చింది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 3 పీస్ సెట్ కంప్లీట్గా మనకి 3 piece set with dupatta.
Next collection అండి, కాటన్ లో మరో ఐటమ్ అనమాట. So centre cut, but problem లేదు, ఎందుకంటే లోపల ఇంకో క్లాత్ వచ్చింది. సో ఈ క్లాత్ లోపల మనం వేసుకునేది కనిపించదు, ఏమీ కనిపించదు. ఆల్రెడీ లోపల క్లాత్, జస్ట్ ఇది డిజైన్ పర్పస్ మాత్రమే. సో హెవీ కాటన్ లో అయితే వచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. విత్ బెల్ట్, బెల్ట్ కావాలి అన్న వాళ్ళు బెల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్ ఉంది, వైన్ కలర్, వైన్ కలర్ బాగుంది కదా. సెంటర్ కట్ అయితే ఉంది, బట్ ఇది జస్ట్ స్టైల్ పర్పస్ అండి, జస్ట్ స్టైల్ పర్పస్. అండ్ ఇది మనకి లోపల ఆల్రెడీ క్లాత్ వచ్చేసింది, ప్రాబ్లం లేదు. ఓకే, బట్ డిజైన్ మాత్రం సెంటర్ కట్ స్టైలిష్ గా ఉండడం కోసం అనమాట. హెవీ కాటన్ లో ఉంది.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఒక మంచి అవుట్ఫిట్ అయితే వచ్చింది చూడండి. ఎంత బాగుందో అవుట్ఫిట్, నాకైతే చాలా నచ్చింది. దుపట్టా నచ్చింది, మెయిన్ నాకు దుపట్టా నచ్చిందండి. దుపట్టా కోసం తీసుకునేలా అలాంటి వాళ్ళందరూ ట్రై చేసేయచ్చు. సో ఇదంతా మనకి కట్ వర్క్ స్టైల్లో డిఫరెంట్ ఇట్లా కటింగ్ చూడండి ఎలా ఉందో. ఈ కటింగ్ తోటి ఇదంతా థ్రెడ్ వర్క్. సో ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. చాలా చాలా సూపర్గా ఉంది దుపట్టా. దుపట్టాతో చాలా బాగా స్టైల్ చేయొచ్చు, చక్కగా ఉంది దుపట్టా అయితే వచ్చింది. విత్ జార్జెట్ లాంగ్ ఫ్రాక్ అనమాట. కింద మనకి వర్క్ అనమాట, ఇక్కడ వచ్చింది వర్క్ వచ్చేసింది. 3/4 hands and cut work dupatta. Dupatta అయితే చాలా స్టైలిష్గా ఉంది విత్ కట్ వర్క్ దుపట్టా. సో ఎంత బాగుంది చూడండి, దుపట్టా కూడా చాలా బాగుంది. సో ఈ విధంగా కంప్లీట్ కట్ వర్క్ దుపట్టా అయితే వచ్చేసింది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ నెక్ కూడా చాలా బాగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా నెక్ మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. Next colour famous colour black. డెఫినెట్గా ఆల్రెడీ నేను తీసుకొని ఉంటాను కదా, 100% తీసుకొని ఉంటాను. మెయిన్ నేను దుపట్టాస్ ఎక్కువ చూస్తాను అని చెప్తా కదా. సో ఇంత స్టైలిష్ దుపట్టా, డిఫరెంట్ దుపట్టా వస్తే ఇంకా ఎందుకు వదిలిపెడతాం అనమాట. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అండి. ఈ ఫ్లవర్స్ అండ్ ఈ లీవ్స్ ఏవైతే ఉన్నాయో థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. So long frock with cut work dupatta. Long frock ఇది. లాంగ్ ఫ్రాక్ మీద జార్జెట్ లాంగ్ ఫ్రాక్ మీద మనకి కట్ వర్క్ దుపట్టా. ఓకే, ఇది వచ్చేసి మనకి long frock, frock style. And దీనికి వచ్చేసి కట్ వర్క్ దుపట్టా. ఇదంతా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్, చాలా బాగుంది. సో ఇంతవరకు వచ్చింది లెంత్ అనేది. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా వర్క్ చేసి ఉంటుంది. అండ్ ఇందులో మరో కలర్ ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది colour combination, stylish and posh colour combination అనమాట. చాలా అందంగా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ అనేది. సో ఈ దుపట్టా చూడండి, ఈ దుపట్టా కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. ఎల్లోకి ఈ కాంబినేషన్ చాలా అందంగా ఇచ్చారు. సో ఇందులో ఎల్లో ఫేమస్ అయింది యాక్చువల్గా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. స్టైలిష్ కట్ వర్క్ దుపట్టా అయితే వచ్చింది, చాలా స్టైలిష్గా స్టైల్ చేయొచ్చు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విత్ లాంగ్ ఫ్రాక్, ఫ్రాక్ వచ్చేసి మనకి ఈ స్టైల్లో కట్ వర్క్ స్టైల్లో దుపట్టా అయితే వచ్చేసింది. మంచి అవుట్ఫిట్ అండి. న్యూ ప్యాటర్న్ ఎవరి దగ్గర దొరకదు, వెతకొద్దు, ఎవరి దగ్గర దొరకదు. న్యూ ప్యాటర్న్స్ వచ్చాయి. And next colour Wine colour, dark wine. ప్రతి కలర్ ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగా కనిపిస్తుంది. అండ్ నాకైతే ఈ దుపట్టా స్పెషల్గా చాలా నచ్చిందండి. దుపట్టా చూడండి ఎలా ఉందో, ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట. సో ఇదంతా work, thread work. And long frock, frock వచ్చేసి మనకి ఈ లెంత్తో ఫ్రాక్ అనేది వచ్చేసింది. విత్ దుపట్టా అయితే వచ్చింది. చక్కగా 3/4 హ్యాండ్స్ వచ్చింది. కట్వ దుపట్టా వచ్చేసింది. మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఎంత బాగుంది కదా వైన్ కలర్ కూడా, wine colour frock, Alia cut, sorry kali style stitching with dupatta, complete 2 piece set. And back side వచ్చేసి ఈ విధంగా వర్క్ ఇచ్చారు బ్యాక్ సైడ్. మరోసారి రీస్టాక్ అయిన స్పెషల్ కలెక్షన్ మీకోసం లెహెంగా కలెక్షన్. సో ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నాం చూసారా, స్పెషల్గా చేపిస్తున్నాం. ఇవి స్పెషల్గా చేపిస్తేనే పాసిబుల్, లేకపోతే అసలు అవ్వదు. స్పెషల్గా చేపిస్తున్నాము. ఇదంతా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయాలి ఫస్ట్. ఎంబ్రాయిడరీ వర్క్ ఫుల్గా బ్లౌజ్కి మొత్తం చేపించాను చూడండి, దాని మీద స్టోన్ వర్క్ చేయాలి. సో స్పెషల్గా చేపిస్తున్నాం, ఎందుకంటే ఇవి డిజైనర్ పీసెస్ కాబట్టి ఇంత క్వాంటిటీలో రాదు. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండ్ లెహెంగా, ఫైనల్ లెహెంగా. యాక్చువల్గా వర్క్కి చాలా టైం పడుతుంది. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా క్రాప్ టాప్ అనమాట. సో ఫుల్ వర్క్లో ఉంది కదా. సో ఈ వర్క్ అంతా ఫస్ట్ మిషన్ ఎంబ్రాయిడరీ చేయాలండి. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మొత్తం చేయాల్సి ఉంటుంది. సో అందుకే కొంచెం టైం తీసుకుంటుంది రీస్టాక్కి. అండ్ ఇదంతా సీక్వెన్స్లో చెమ్కీ వర్క్, మళ్ళీ ఈ చెమ్కీ వర్క్ స్పెషల్గా స్టిచ్ చేయించాలి. అండ్ క్రష్డ్ మెటీరియల్ జార్జెట్ని మళ్ళీ క్రషింగ్ చేయించాలి. చాలా టైం పడుతుంది ఈ యొక్క లెహెంగా రెడీ అవ్వడానికి. ఫుల్ టైం టేకింగ్ అనమాట, ఈజీగా అవ్వట్లేదు. రీస్టాక్ చేయండి మేడం, రీస్టాక్ చేయండి మేడం అంటే అవ్వట్లేదు. ఫాస్ట్గా చేయాలి అంటే కొంచెం ఇంపాసిబుల్ ఈ కలెక్షన్. సో మళ్ళీ వచ్చింది చూడండి. సో ఈ విధంగా క్రాప్ టాప్ వచ్చిందా, దానికి వచ్చేసి లెహెంగా విత్ దుపట్టా కూడా వచ్చింది. దీనికి వచ్చేసి లైనింగ్ అండ్ can can కూడా ఉంటుందండి. లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. ఇన్ని స్టిచ్. నెక్స్ట్ శారీ అండి. అసలు ఇది ఎంత డిమాండ్ అంటే చేసేవాడికి కూడా బోర్ కొడుతుందేమో అండి, అంత డిమాండ్. బట్ కట్టుకుంటే కూడా అంతే బాగుంది. చాలా మంది కట్టుకొని ఫొటోస్ పెడుతున్నారు కదా, చాలా బాగుందండి. మీ అందరికీ చాలా బాగుంది. అండ్ డిఫరెంట్గా చాలా మంది అయితే డిఫరెంట్గా ఈ బ్లౌజ్ని డిఫరెంట్ డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుంటున్నారు. కట్ వర్క్ బోట్ నెక్ దగ్గర కట్ వర్క్ పెట్టుకొని చాలా నీట్గా స్టిచ్ చేయించుకుంటున్నారు. అండ్ కొంతమంది అయితే పళ్ళుకి ఇక్కడ ముడి వేసుకొని పెట్టుకోవడం భలే కట్టుకుంటున్నారండి. సో కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉంది కదా, దానివల్ల ఇంకా బాగుంటుంది. మీ అందరికీ చాలా బాగుంది, చాలా మందికి చెప్పాను నేను. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే రీస్టాక్ అయింది, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
సో మిస్ అయిన వాళ్ళు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మళ్ళీ స్టాక్ వచ్చేసింది. సో డెఫినెట్గా అందరూ ఆర్డర్ చేసుకోవచ్చు ఈ కలర్ కాంబినేషన్, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ బేసిక్గా తొందరగా రాదు. సో ఈ బ్లూ వస్తుంది, గ్రీన్ వస్తుంది, కానీ ఈ టూ కలర్స్ కలిపి రావడము కొంచెం రేర్ అనమాట. సో దానివల్ల చాలా హైలైట్ అయింది. సో బ్రైట్ కలర్ కాంబినేషన్ మిక్స్లో వచ్చేసరికి చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో కట్ వర్క్తో హ్యాండ్స్ ఈ విధంగా కట్ వర్క్తో వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఓకే, చెక్ చేయండి, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ వేర్ లెహెంగాస్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే మనకి ఎంగేజ్మెంట్ కి కానీ పార్టీ వేర్ కి కానీ హెవీ డిమాండ్ గా వచ్చే లెహెంగాస్. అంతకుముందు కూడా ఒక డిజైన్ తెప్పించాము, అవి కూడా మీకు చాలా రీజనబుల్ లో ఇచ్చాం. చాలా డేస్ తర్వాత మళ్ళీ తెప్పించాను అనమాట బ్రైడల్ వేర్ లెహెంగాస్. అసలు చాలా సూపర్ గా ఉన్నాయండి. అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే మీకు ఇవి మాల్స్ లో ఈజీగా 9,000 10,000 చెప్తారు. వచ్చాక మీరు క్వాలిటీ చూసి నాకు చెప్పండి అదా కాదా అని. రీజనబుల్లో, చాలా అంటే చాలా రీజనబుల్లో హెవీ బ్రైడల్ వేర్ లెహెంగా. అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే చాలా వెయిట్ ఉన్నాయి. ఇదంతా మనకి వర్క్ అండి, ఇదంతా వచ్చేసి మనకి వర్క్ వస్తుంది, దీని మీద వర్క్ అండ్ can can కూడా ఉంటుంది. Can can చూద్దాం. సో can can కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారు. Full can can, double lining with satin lining వస్తుంది. సో ఇదంతా can can అనమాట. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, కట్ వర్క్ లో దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి. సో ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ పార్ట్. సో ఇది వచ్చేసి బెల్ట్, కంప్లీట్ గా మనకి full set heavy bridal wear. Next అండి సూపర్ కాంబినేషన్ అన్నమాట. సో మనకి blue, dark blue with sky blue combination. అసలు హెవీ బ్రైడల్ వేర్ అండి. మనకి మాల్స్ లో ఇట్లా చూపిస్తే ఈ వెయిట్ ఇదంతా చూసి మనం అసలు హ్యాపీగా, మీరైతే లైవ్ లో కస్టమర్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ సేల్ కూడా అయిపోతున్నాయి, ఉన్నాయి క్వాంటిటీ కూడా. క్వాంటిటీ అంటే హెవీ క్వాంటిటీ చేయలేము వీటిని, ఎందుకంటే కాస్ట్లీవి కదా, హెవీ క్వాంటిటీ చేయలేము. బట్ మీకు రీజనబుల్లో ఇస్తాను, చెక్ చేయండి. క్వాలిటీ అయితే ఆసమ్గా ఉంటుంది. సో మనకి గేరా కూడా హెవీగా, గేరా చూసుకున్నట్టయితే గేరా. అండ్ దీనికి can can.
చాలా హెవీగా ఉందండి లెహెంగా, చాలా నచ్చింది నాకు, చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి dupatta, cut work dupatta. And దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వస్తుంది విత్ వర్క్తో అంతా thread work, heavy thread work. And దీనికి వచ్చేసి belt part, complete bridal wear set. Next item అండి, స్పెషల్ ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్. సో నార్మల్గా దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1650 రూపీస్. మీరు ఇన్స్టాలో కూడా చెక్ చేసుకోండి, 1650 రూపీస్. హాఫ్ పట్టు అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్లో ఉంది. సో డిఫరెంట్ ప్యాటర్న్, మనకి ప్యాటర్న్ కూడా ఇదంతా మనకి celebrity look sari. So ఈ విధంగా బార్డర్ కూడా చూడండి, బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది, ఇక్కడ ఉంది కదా. సో కింద కూడా మనకి అదే విధంగా బార్డర్. ఓకే, ఈ విధంగా మ్యాంగో డిజైన్ రన్ అయింది. చాలా super item, celebrity look item ఇది. ఆఫర్లో వస్తుంది, చెక్ చేయండి. మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి blouse. Overall sari look special ఆఫర్లో ఉందండి, celebrity look item. And soft ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదంతా మనకి శారీలో కూడా జరీ వీవింగ్ అనిపిస్తుంది కదా, జరీ వీవింగ్ అయితే ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సో గుచ్చుకోవడం అలాంటిది ఏదీ లేదు శారీలో. యానివర్సరీ స్పెషల్గా స్పెషల్ ఐటమ్, స్పెషల్ ఆఫర్. మనకి పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. కింద మనకి పళ్ళు పార్ట్ చాలా గ్రాండ్గా ఇచ్చారు. సో ఈ విధంగా చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎల్లుండి అయిపోతే రేపటి వరకే, రేపు నైట్ వరకే ఈ ఆఫర్స్ రన్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి dark orange and pink combination. Wow combination అసలు. ఆరెంజ్ అండ్ పింక్ అనేది ఇప్పుడు మార్కెట్లో ఒక ఫేమస్ కలర్ అన్నమాట, trending కలర్. అసలు ఏ ఒక్కరు ఆరెంజ్ పింక్ చూస్తే వదలట్లేదు. లెహెంగాస్లో, డ్రెస్సెస్లో, సారీస్లో ఎందులో చూసినా సరే డార్క్ ఆరెంజ్ అండ్ పింక్. అందులో మన దగ్గర సారీ వచ్చింది, వేలు వేలు పెట్టాల్సిన అవసరం లేదు, రీజనబుల్ ప్రైస్లోనే ఒక గ్రాండ్ సారీ వచ్చింది. అండ్ దీని మీద వచ్చిన జరీ చూడండి, నాకు జరీ ఎంత బాగా అనిపిస్తుంది, చాలా బాగుందన్నమాట. జరీ అన్నమాట, జరీ డిజైన్ చాలా బాగుంది, క్వాలిటీగా చాలా సూపర్గా వచ్చింది.
Orange and pink combination. So sari అయితే ఎంత స్మూత్ ఉందో, కొంచెం కూడా బాడీకి డ్యామేజ్ లేదు, అంత కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో ఉంది. And most demanded colour orange and pink combination అనమాట. ఆరెంజ్ డ్రెస్ తెచ్చిన, ఆరెంజ్ శారీస్ తెచ్చిన, ఏది తెచ్చినా ఇప్పుడు ప్రజెంట్ ఆరెంజ్ నడుస్తుంది మార్కెట్లో మొత్తానికైతే విపరీతంగా. ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ ట్రెండ్లో ఉంటుంది కదా. ప్రస్తుతానికి ఆరెంజ్ అండ్ పింక్ మీకు కూడా తెలుసు కదా, ఏ అకేషన్స్కి వెళ్ళినా సరే ఆరెంజ్ అండ్ పింక్ ఫేమస్ అయిపోయింది. కానీ బాగుంటుంది కూడా. సో బాగుంటేనే కదా ఫేమస్ అయ్యేది కూడా. సో ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో శారీ సీరియస్లీ ఒక పట్టు శారీ లుక్ అయితే కనిపిస్తుంది నాకు. గ్రాండ్గా ఒక పట్టు శారీ లుక్ కనిపిస్తుంది. అంత అందంగా నేను ఏం చేయలేదు, జస్ట్ కూర్చుని ఇట్లా వదిలేసాను అంతే, మీ ముందే వేసుకొని. అయినా సరే అంత ప్రాపర్గా నిల్చున్నాయంటే మీకు అర్థమవుతుంది. సో మళ్ళీ మనం శారీ నీట్గా ఫిల్ చేసుకున్నప్పుడు ఎంత బాగా ఉంటుందని, అంత స్మూత్ ఉంది శారీ, చాలా చాలా స్మూత్ ఉంది. కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, ఎవరికైనా బాగుంటుంది. Orange and pink. Next lehenga, ఈ సీజన్ కి నడిచేటువంటి లెహెంగా అండి. సో ఫ్రూట్స్ లాగా కలర్స్ కూడా సీజన్ కి ఒకటి నడుస్తున్నాయి తెలుసా నిజంగా. మొన్నటి వరకు వైలెట్ అంటే అసలు ఎలా అంటే అలా ఉంది రెస్పాన్స్. ఇప్పుడు వచ్చేసి ఏదైనా కలర్ నడుస్తుందంటే హెవీగా బ్లాక్ అండ్ ఆరెంజ్ చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. Black with sorry orange with pink combination, orange with pink combination excellent response అండి. చాలా డ్రెస్సెస్ పెట్టినా సరే, శారీస్ పెట్టినా సరే ఫుల్ రెస్పాన్స్ వచ్చేటువంటి కాంబినేషన్ కావాలి. మీకు కూడా తెలుసు, నేను పెద్దగా చెప్పేది ఏం లేదు. సో ఎంత బాగుంది చూడండి లెహెంగా, ఫుల్ గ్రాండ్గా. అసలు బార్డర్ అయితే పట్టు శారీకి వచ్చినట్టు వచ్చిందండి, అసలు అంత బాగుందన్నమాట. బార్డర్ అనేది ఫుల్ గేరా పెట్టించి చేయించడం జరిగింది. So orange with pink combination lehenga just ఒక టాప్ వచ్చే ప్రైస్కే మీకు వచ్చేస్తుంది. జస్ట్ మీరు మాల్కి వెళ్తే ఒక టాప్ కొంటారేమో, అలాంటి ప్రైస్కే మనకి కంప్లీట్ స్టిచ్చింగ్, ఓన్ స్టిచ్చింగ్ మన దగ్గరే కస్టమైజేషన్ చేసాము కంప్లీట్గా. సో ఫుల్లీ స్టిచ్డ్ అనమాట లెహెంగా మొత్తం ఫుల్లీ స్టిచ్డ్, ఇలా తీసుకొని ఇలా వేసేసుకోవడమే, ఫుల్లీ స్టిచ్డ్ లెహెంగా అనమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. Black sorry orange with pink combination, orange with pink combination.
హలో అండి, నమస్తే, welcome back. New cotton frocks అనమాట. హెవీ రయోన్ మిక్స్డ్ కాటన్లో అయితే ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే చాలా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. అండ్ ఈ ఫ్రాక్స్కి వచ్చేసి గేరా కూడా చాలా హెవీగా ఉంది. And middle centre buttons. So మనకి ఈ విధంగా సెంటర్లో బటన్స్ వచ్చి కింద చిన్న స్లిట్ అనేది వచ్చిందనమాట. So rough and tough wash అయితే యూజ్ చేయొచ్చు. ఫ్రాక్స్ హెవీగా ఉంది, క్వాలిటీ అయితే మిషన్ వాష్ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. చక్కగా 3/4 హ్యాండ్స్, కింద మనకి చిన్న కుర్చీలాగా ఇచ్చారు. హై కాలర్ నెక్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇందాక వేసుకున్న దగ్గర నుంచి చాలా కంఫర్టబుల్ అండ్ కూల్గా ఉంది. కాటన్ అనేది మనకి ఈ సీజన్లోనే కాదు, ఏ సీజన్కైనా యూస్ అవుతుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. గ్రే కలర్ అందరికీ బాగుంటుంది అండ్ ఆఫీస్ పర్పస్ అలా కూడా చాలా బాగుంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. So frock style, complete frock look. So గేరా కూడా ఎక్కువ వచ్చింది, దీనికి గేరా వచ్చింది. అండ్ మిడిల్లో మనకి బటన్స్ అన్నమాట, మిడిల్ బటన్స్ కూడా వచ్చాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి హెవీ కాటన్ ఫ్రాక్స్ అండి. మీకు మాల్లో దొరికేటువంటి కాటన్ ఫ్రాక్స్ అనమాట. చాలా హెవీగా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి grey colour. So grey colour చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. సో దీనికి వచ్చేసి మనకి హెవీ ఫ్లేర్ కూడా ఉంటుంది. ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అండ్ మిడిల్లో వచ్చేసి బటన్స్ అనమాట. సెంటర్ బటన్స్ మనకి కింద వరకు వస్తాయి అనమాట. ఈ బటన్స్ అనేవి కింద చిన్న స్లిట్ అనేది వస్తుంది. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హెవీగా రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే యూస్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయినా సరే, ఆఫీస్ పర్పస్ అయినా, రెగ్యులర్ యూస్కైనా, దేనికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Grey colour. Next colour అండి, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇంత మంచి కలర్స్ అయితే ఉన్నాయి, వేసుకున్నా సరే చాలా మంచి లుక్ అయితే ఉంది కదా. సో 3 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ డ్రెస్ అయితే హెవీ ఫ్యాబ్రిక్, ఎవరికైనా నచ్చుతుంది. ఎవరికైనా ఈ ఫ్యాబ్రిక్ పట్టి పట్టి చూసే వాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదండి, ఇదంతా మనకి ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, ఆల్రెడీ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. సో ఇక్కడ మీకు బటన్స్ కనిపిస్తున్నాయి కదా, సో బటన్స్ అనేవి ఉన్నాయి. అండ్ అదే విధంగా మంచి కలర్ ఎంత బాగుంది చూడండి కలర్. అన్ని కలర్స్ నిజంగా బయట చాలా బాగున్నాయి. సో ఏ కలర్ కా కలరే చాలా బాగున్నాయి బయట. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఆల్మోస్ట్ దీని ప్రైజింగ్ వచ్చేసి 11 నుంచి 1200 వరకు ఈజీగా మీకు వర్తబుల్ అనిపిస్తుంది.
కానీ అంత ప్రైజింగ్ మన దగ్గర లేదు కదా, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ ఉంది, that reasonable ప్రైస్లో ఉంది. సో చూడండి ఎంత హెవీగా ఉంది డ్రెస్, బాగుంది కదా, చాలా నీట్గా క్లాసీగా ఉంది, సింపుల్గా కంఫర్ట్గా, ఫ్యాబ్రిక్ కూడా వేసుకుంటే ఫీల్ కంఫర్ట్గా ఉంది. 3/4 హ్యాండ్స్ చాలా నీట్గా, నాకు చాలా ఇష్టం 3/4 హ్యాండ్స్. అన్నీ ఆల్మోస్ట్ 99% అన్నీ 100% 3/4 హ్యాండ్సే వేసుకుంటా. చూడండి ఎంత మంచి కలెక్షన్. సో హెవీ ఫ్రాక్స్, గేరా కూడా ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో ఎటువంటి ప్రింట్ లేదండి, వాషబుల్, మిషన్ వాష్.